నా దేశం కొరకు ఎక్కువ ప్రార్థిస్తుంటే దాదాపు ఒక ఇరవై ఏడు సంవత్సరాల క్రితం దేవుడు అడిగినాడు, తోమా భక్తుని రక్తంతో మా దేశం నేల తడిసిందని చెప్తావు కదా, నీ దేశం కొరకు నీ రక్తం ఒలకనిస్తావా అని అడిగాడు. చెప్పిన, ప్రభా నా దేశం కొరకు నా రక్తం ఒలికితే నేను ఒప్పుకుంటాను చెప్పా. అంతేకాదు ప్రభా, నా దేశం కొరకు నా జీవితం నువ్వు ఎరువుగా వాడితే ఒప్పుకుంటా, విత్తనంగా వాడినా ఒప్పుకుంటా అని చెప్పిన. నా దేశాన్ని దర్శించు, రక్షించు, దీవించు అని అడిగింది. నేను చూడకున్నా పర్వాలేదు కానీ నా దేశాన్ని దర్శించు, రక్షించు, దీవించమని అడిగిన. అంటే నేను లేకున్నా పర్లేదని చెప్పి ఇప్పుడు చిన్నప్పటి నుంచి నా రోషం let India pay back అని చెప్పి మన దేశం తీసుకుంది అన్ని దేశాల నుంచి ఫండ్స్. మిషనరీస్ వచ్చినారు అన్ని దేశాల నుంచి, గతంలో రష్యా నుంచి కూడా వచ్చినారు. మన దేశం తిరిగి ఇవ్వాలి, తిరిగి ఇవ్వాలని నాకు ఆశ. దేవుడు ఆ ప్రవచనాలు వినిపిస్తున్నాను. నేను చూడకున్నా పర్వాలేదు అన్నాను కానీ వినిపించడానికి చూపిస్తానేమో. ఒక ఇరవై ఐదు సంవత్సరాల క్రితం భారతీయులను ఇండియన్ బెగ్గర్స్ అనే పది లోకము, ఇప్పుడు ఇండియన్ కింగ్స్ అంటున్నారు, రాజులు అంటున్నారు భారతీయులని. అన్ని రంగాల్లో తలగా ఉంచినాడు దేవుడు. నా దేశం కొరకు ప్రార్థించిన, ఎంతమంది ప్రార్థించినారు, గుండె చింపుకొని ప్రార్థించిన, ఉపవాసాలతో సంఘమందరినీ చేసిన, నా సేవలు లక్షల మంది చేసిన, నలభై రోజులు ఉపవాస ప్రార్థన, నలభై రెండు రోజులు ఉపవాస ప్రార్థన చేసి దేశం కొరకు లోకం కొరకు ప్రార్థించినారు. ప్రతిదినం చూస్తే సంతోషమైపోయింది. మన దేశం నుంచి దేవుని సేవకులైన ఆఖరి రోజుల్లో దేవుని నామం ప్రకటించడానికి, ఆయన రాకడకు సిద్ధపరచడానికి పంపుతాడు కదా దేవుడు. చాలా ఏళ్ళుగా ప్రార్థించిన ప్రభా, నీ రాకడకు ముందు మానవాళిని నీ రాకడకు సిద్ధపరచడానికి భారతీయులకు భారతదేశానికి నాయకత్వం అప్పచెప్పమని అడిగిన దేవుడు ఆ ప్రార్థన ఇచ్చినాడు. ఎన్నో ప్రార్థన అంశాలను టిక్కుకొట్టుకునే రీతిగా దేశం గురించి ప్రత్యుత్తరం ఇచ్చినాడు దేవుడు. ఇప్పుడు దేశం దేవునికి తిరుగుతుంది అని దేవుడు చెప్పినాడు. మేము ఇరవై ఏడు సంవత్సరాల నుంచి అడిగిన దానికంటే ఇంకెక్కువ దీవించినాడు దేవుడు. మన దేశాన్ని దీవించి పలికినాడు దేవుడు. కొసరిస్తే అసలు కంటే కొసరే ఎక్కువ ఉంటుంది కదండి అయ్య బాబు. అలాగుందండి. మేము అడిగిన దానికంటే ఎన్నో రెట్లు ఎక్కువ ఇస్తా అంటున్నాడు దేశం గురించి.